అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, ఈ విశ్వం మనం చూస్తున్నది మరియు మనం ఇంకా చూడనిది అంతా అల్లాహ్ సృష్టించాడు. అల్లాహ్ అంటే ఇది అరబీలో సృష్టికర్త, ఆరాధ్యుడు అని అర్థం. మిత్రులారా, మనము ఉపదేశాల ఆదేశాల్లో ఉన్నాం. అందులోని భాగంగా ఈనాటి పాఠం లైలతుల్ ఖద్ర్. లైలతుల్ ఖద్ర్ ఘనమైన రాత్రి, ఘనమైన రేయి. ఈ రాత్రిలో దైవారాధన చేస్తే గతంలో జరిగిన పాపాలన్నీ మన్నించబడతాయి. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: ఎవరైతే లైలతుల్ ఖద్ర్ ఘనమైన రేయిలో విశ్వాసంతో పుణ్యఫలాపేక్షతో నమాజు చేస్తారో వారి వల్ల గతంలో జరిగిన పాపాలన్నీ మన్నించబడతాయి. బుఖారీ, ముస్లిం. లైలతుల్ ఖద్ర్ భాగ్యాన్ని పొందలేకపోయినవాడు మహా దురదృష్టవంతుడు. ఒక హదీసులో ఇలా ఉంది. అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ramazan నెల ప్రారంభం కాగానే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రబోధించారు: ఇప్పుడు మీరున్న నెలలో ఒక రేయి ఉంది. అది 1000 నెలల కంటే శ్రేష్టమైనది. దాన్ని పొందలేకపోయినవాడు వాస్తవానికి శుభాలన్నింటినీ కోల్పోయాడు. నిజం చెప్పాలంటే ఎంతో దురదృష్టవంతులే దాని శుభాలను కోల్పోతారు. ఇబ్ను మాజా, హసన్. లైలతుల్ ఖద్ర్ని ramazan మాసపు చివరి దశకంలోని బేసి రాత్రుల్లో అన్వేషించాలి. ఒక హదీసులో ఇలా ఉంది. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: ramazan మాసపు చివరి 10 రోజుల్లోని బేసి రాత్రుల్లో లైలతుల్ ఖద్ర్ ఘనమైన రాత్రిని అన్వేషించండి. బుఖారీ.
ramazan మాసపు చివరి 10 రోజుల్లో వీలైనంత ఎక్కువగా దైవారాధన చేయాలి. ramazan మాసపు చివరి 10 రోజుల్లో తమ ఇంటి వారికి ప్రత్యేకంగా దైవారాధన కోసం పురికొల్పడం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానం. ఒక హదీసులో ఇలా ఉంది. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ramazan మాసపు చివరి 10 రోజుల్లో ఇతర దినాల కన్నా చాలా ఎక్కువగా శ్రమపడి దైవారాధన చేసేవారు. ఇబ్ను మాజా, సహీ. మరో హదీసులో ఇలా ఉంది. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం ప్రకారం ramazan మాసపు చివరి దశకం మొదలవగానే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దైవారాధన కోసం నడుం బిగించేవారు. రాత్రిళ్ళు జాగారం చేసి దైవారాధనలో గడిపేవారు. తమ ఇంటి వారిని కూడా మేల్కొలిపేవారు. బుఖారీ, ముస్లిం. చివరి దశకంలోని అన్ని రాత్రులు జాగారం చేసే తీరిక లేనివారు పూర్తి లైలతుల్ ఖద్ర్ పుణ్యాన్ని పొందాలనుకుంటే ఈ క్రింది 2 హదీసులు చదవండి. అబూజర్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు. ramazan మాసంలో ఇమాం తిరిగి వెళ్లే వరకు అతని వెంట సామూహికంగా తరావీహ్ నమాజు చేస్తే రాత్రంతా నమాజు చేసినంత పుణ్యం లభిస్తుంది. తిర్మిజీ. మరో హదీసులో ఇలా ఉంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచిస్తుండగా తాను విన్నానని ఉస్మాన్ బిన్ అఫ్ఫాన్ రజియల్లాహు అన్హు తెలియజేశారు. ఇషా నమాజును సామూహికంగా నెరవేర్చిన వారికి అర్ధరాత్రి వరకు నమాజ్ చేసినంత పుణ్యం లభిస్తుంది. దానితో పాటు ఉదయం నమాజును కూడా సామూహికంగా నెరవేర్చిన వారికి రాత్రంతా నమాజ్ చేసినంత పుణ్యం లభిస్తుంది. ముస్లిం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ramazan మాసంలో అత్యధికంగా ఖురాన్ పారాయణం చేసేవారు. అమితముగా దాన ధర్మాలు చేసేవారు. ఒక హదీసులో ఇలా ఉంది. ఇబ్నె అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రజలందరిలోకెల్లా అత్యధికంగా దాన ధర్మాలు చేసేవారు. ramazan మాసంలో జిబ్రయీల్ దూతను కలిసినప్పుడైతే ఆయన ఇంకా ఎక్కువగా దాన ధర్మాలు చేసేవారు. ramazan నెలలో జిబ్రయీల్ ప్రతి రాత్రి ఆయన్ను కలుస్తూ ఉండేవారు. ఆయన ramazan నెల మొత్తం జిబ్రయీల్కు ఖురాన్ వినిపించేవారు. జిబ్రయీల్ ఆయన్ను కలిసినప్పుడు ఆయన దాతృత్వ గుణం ప్రభంజనం కన్నా చురుకుగా మారిపోయేది. బుఖారీ, ముస్లిం. మరో హదీసులో ఇలా ఉంది.
ఆ తర్వాత లైలతుల్ ఖద్ర్లో ఈ దువా చేయటం సాంప్రదాయం, అంటే ప్రవక్త సాంప్రదాయం. ఆయిషా రజియల్లాహు అన్హా కథనం, నేను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో మాట్లాడుతూ, దైవ ప్రవక్త, ఒకవేళ నేను ఘనమైన రేయిని పొందగలిగితే ఆ రోజు రాత్రి నేను ఏమని దువా చెయ్యాలి అని అడిగారు. అందుకాయన, అల్లాహుమ్మ ఇన్నక అఫువున్ తుహిబ్బుల్ అఫ్వా ఫాఫు అన్ని. అల్లాహ్, ఓ అల్లాహ్, నీవు మన్నించేవాడవు, మన్నింపును ఎంతగానో ఇష్టపడతావు, కనుక నన్ను క్షమించు అని దువా చెయ్యి అని చెప్పారు. తిర్మిజీ సహీ. మిత్రులారా, చూసారా, మనము ఊహించనైనా ఊహించం అటువంటి విషయాలు మనకు, అంటే అవి జీవిత విషయాలే అయినా అవి ఇస్లాం ధర్మం యొక్క నిబంధనలు, ఇస్లాం ధర్మం యొక్క అలవాట్లు, ఇస్లాం ధర్మం యొక్క ఆదేశాలు. ఎందుకంటే ఇస్లాం ధర్మం పరిపూర్ణమైనది. ఈ ధర్మంలో ఏ ఒక్క రవ్వైనా అందులో కొరత లేదు. ఇది దేవుని ధర్మం, మనల్ని సృష్టించిన భగవంతుని ధర్మం. అయితే ఆ భగవంతుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా మనకు దాని విధానాన్ని నేర్పాడు. అందువల్ల మనం ధార్మిక విద్య నేర్చుకొని దాని ప్రకారం జీవించి తీర్పు దినము నాడు సాఫల్యం పొంది స్వర్గములోనికి ప్రవేశించాలి. అదే గొప్ప సాఫల్యం, అదే గొప్ప విజయం. అల్లాహు తాలా మనందరికీ ఆ భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.